వెంకటేశాయ. ఈరోజు మనము మనకు గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉన్నదా లేదా అనేది తెలుసుకోవడం కోసం మన హస్తరేఖలో చాలా చక్కగా వివరించబడిందండి. మనకు ఈ యొక్క హస్తరేఖలో మనము చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క ఉద్యోగ రేఖ ఎక్కడ ఉంటుంది, దాని యొక్క విధానము ఎలా ఉంటుంది అని తెలుసుకోవడం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఉద్యోగము అంటే మనకు ప్రైవేట్ ఆర్స్ గవర్నమెంట్ అనే దాంట్లో ఉద్యోగ రేఖ ఉన్నదా లేదా తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకు గురు అనేది అక్కడ గురు అనే వేలు అంటామట అన్నమాట. ఈ యొక్క గురు వేలు కూడా ఉబ్బెత్తుగా ఉన్నట్లయితే, ఇక్కడ ఉబ్బెత్తుగా ఉండి ఈ ఇక్కడ ఉబ్బెత్తుగా ఉన్నట్లయితే ఇది దీనిపైన మనకు ఒక గీత ఉంటదండి. ఇలా ఇలా గీత ఉన్నట్లయితే ఇలా గీత ఉన్నట్లయితే మనకు తప్పనిసరి ఉద్యోగానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఉబ్బెత్తుగా ఉండాలి. ఇక్కడ ఉబ్బెత్తుగా ఉన్నట్లయితే ఈ ఉబ్బెత్తు ఉన్నటువంటి దీనిపైన ఒక రేఖ అనేది కనుక ఉన్నట్లయితే తప్పనిసరి గవర్నమెంట్ యోగం అనేది తప్పనిసరి ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క రేఖ పైన మనకు మరీ ముఖ్యంగా అయితే ఇక్కడ ఉండబడినటువంటి ఈ ఉద్యోగ రేఖ అనేది మనకు గురువేలు, ఈ గురువేలు క్రింద ఉబ్బెత్తుగా ఉన్నటువంటి ఈ భాగం పైన ఇక్కడ నుంచి రేఖ కనుక మనకు వచ్చినట్లయితే ఆ యొక్క రేఖ మనకు ఈ రేఖ అనేది ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి గవర్నమెంట్లో ఉద్యోగం సంభవిస్తుంది. అయితే ఈ రేఖ పైన కత్తెర గుర్తున్నట్లయితే కత్తెర గుర్తున్నట్లయితే కొంతవరకు ఆ ఉద్యోగంలో ఇబ్బందులు జరగవచ్చును అనేది మనకు సూచిస్తుంటుంది. అయితే మరి ఈ ఉద్యోగ విధానంలో ఈ ఉద్యోగ విధానాన్ని తెలుపుకున్నటువంటి ముఖ్యంలో కత్తెర గుర్తుంటుంది. ఒక్కొక్కసారి కొంతమందికి స్టార్ గుర్తు ఉంటుంది. ఇలా స్టార్ గుర్తున్నట్లయితే శుభయోగంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు ఉద్యోగ విధానాన్ని దీన్ని పరిశీలించుకున్నట్టు తీసుకోవచ్చు. రెండోది ఇక్కడ ఉండబడినటువంటి ఇక్కడ ఇక్కడ ఉండబడిన రేఖ పైన కత్తెర గుర్తు కానీ స్టార్ గుర్తు కానీ ఉన్నట్లయితే అట్టి జాతకుడికి ఎక్కువగా ఈ కత్తెర గుర్తుండడం వల్ల కొంచెం ఇబ్బందులు జరగవచ్చును. అటు తర్వాత ఇక్కడ స్టార్ గుర్తు పెట్టుకున్నట్లయితే ఈ స్టార్ గుర్తు వల్ల అతనికి యోగం అనేది కలిసి వచ్చును. అయితే ఇక్కడ ఉండబడిన గుర్తును ఉద్యోగం గుర్తుగా మనం చెప్పినట్లయితే దీని యొక్క విధానం ఏమిటి అంటే గవర్నమెంట్ సెక్టార్లో ఎందు ఉద్యోగములు చేసే యోగములు టీచర్లు గాను, ఎంఆర్ఓలు గాను, కలెక్టర్లు గాను, మరే రకమైనటువంటి ఉద్యోగములైన ఈ యొక్క గుర్తుతోనే మనం ముందుకెళ్ళవలసిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంకొకటి ఏంటంటే దీని ప్రక్కమటే రాజకీయ యోగం అనేది గుర్తు కూడా ఉంటుంది. రాజకీయముల యందు అభివృద్ధి స్థానములు కూడా ఇక్కడ ఉండబడినటువంటి గుర్తులతోనే మనం సూచిస్తాం. ఎందుకు అంటే మనకు ఇది గురువేలుగా చెప్పవచ్చును. ఇది గురువేలు అంటే మనకు ఎక్కువగా ఎవరినైనా మనం సూచిస్తున్నప్పుడు అదే నువ్వు ఇలా ఉండాలి అని గురువేలు సూచిస్తుంటాం. కాబట్టి ఇది గురువేలుగా, ఈ గురువేలు ఏది చెప్తే అది ఎక్కువగా మనకు జరుగుతూ ఉంటుంది. ఈ పని చేయి, ఇలాంటి ఇక్కడికి వెళ్ళు, ఇది చేయి అని చెప్తూ ఉంటుంది ఈ గురువేలు. కాబట్టి ఈ గురువేలును మనం ఎక్కువగా తీసుకున్నట్లయితే ఈ గురువేలు పైన ఇంకో ఇక్కడ ఉండబడిన గీతలు కూడా మనం ఇంపార్టెంట్ గా తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఈ వేళ్ళను మనం గమనించినట్లయితే ఈ వేళ్ళ పైన శంకులు, చక్రాలు, శంకులు, శంకులు, చక్రాలు ఈ వీటిని మనం కూడా పరిశీలిస్తే పది వేళ్లకు పది వేళ్లకు మనకు శంకులు ఎన్నున్నాయి, శంకులు ఎన్నున్నాయి, చక్రాలు ఎన్నున్నాయి అని పరిశీలిస్తే ఈ జాతకుడికి శంకు చక్రాలు ఎన్నున్నాయి అంటే అతడికి ఒక పది ఉన్నాయి ఇచ్చినట్లయితే దాని ద్వారా శంకు చక్రాల ద్వారా కూడా జాతకంలో ఫలితాలు సంభవిస్తాయి. అంటే ఈ యొక్క ఓవరాల్ గా ఈ యొక్క హస్తరేఖను పరిశీలించినప్పుడు ఉద్యోగ రేఖకు మనకు ఉద్యోగము ఏ రే ఏ విధానంగా మనకు సంప్రమి సంప్రాప్తిస్తుందో అనేది తెలుసుకున్నట్లయితే గురువేలును మాత్రం పరిశీలించాలి. అయితే ఈ గురువేలును పరిశీలించడంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి బొటన వేలు ఉందా చూసావా, ఈ బొటన వేలును కూడా పరిశీలన చేయాలి. ఓ ఇక్కడ ఈ యొక్క గీతకు ఒక బియ్యం గింజ అనేది ఇందులో పడినట్లయితే అత జాతకుడికి శుభము కలుగును, అంటే ఉద్యోగాన్ని కూడా ఇది సహకరిస్తుంది. తర్వాత ఇక్కడ నుంచి ఈ యొక్క గురువేలు నుంచి ప్లస్ శనివే శని వేలు ఈ రెండు కలిసినటువంటి ఇక దీన్నే మన ధనరేఖ అంటాం. ఈ ధనరేఖ ఎవరికైతే ఈ మణికట్టు భాగముల యందు ఒకటి రెండు మూడు గీతల పైన కనుక వచ్చినట్లయితే.
ఆట్టి జాతకులకు తిరుగు ఉండదు. అంటే పూర్ణాయుష్మంతుడు అని మనం చెప్పవచ్చు, పూర్ణాయుష్మంతుడు అని చెప్పవచ్చు. అంటే ఈ యొక్క విధానంలో మనం తీసుకున్నట్లయితే ఏ వయసులో మనకి అతనికి జాబ్ వస్తుందో చెప్పవచ్చు. ఇలాంటి కాక మనం చెప్పినటువంటి విధానంలో ఉన్న ఎడల అట్టి జాతకుడికి అతడికి అతి చిన్న వయసులో అంటే పదిహేడు సంవత్సరముల తరువాత అంటే ఇంకా ఇరవై కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, ఇలా ఇరవై ఐదు లోపు ఉద్యోగం సంభవించే అవకాశాలు నూటికి నూరు పర్సెంట్ ఉంటుంది అని శాస్త్రంలో చెప్పబడింది. అంటే దీనికి శాస్త్రము ఇవి అన్ని లెక్కలు అవసరం లేదు, తన హస్తరేఖలు మాత్రమే చెప్పవచ్చు. అయితే దీంతో పాటుగా అతడికి తన పేరు కూడా అవసరపడుతుంది. ఎక్కువగా ఎవరికి ఎక్కువ వస్తుంది అంటే పేరు బలాన్ని కూడా చూడాలి. అంటే కొంతమంది పేరుకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి కూడా ఉద్యోగం ఉంది అని చెప్పవచ్చు. అది ఏ నక్షత్ర జాతకులకు అనేది కూడా మనం ముందు ముందు వీడియోలలో చూ చూద్దాం. ఇప్పుడే తెలుసుకుంటే మీకు జాతకంలో అన్నీ. ఓకే, ఈ వీడియోను మీరు చూసినట్టయితే ఈ వీడియో పైన మీకు ఏమైనా సందేహాలున్నా మీకు ఈ యొక్క గురువేలు పైన అటువంటి ఇక్కడ ఉన్నటువంటి రేఖ పైన కత్తెర ఉన్న, స్టార్ గుర్తు ఉన్న, ఈ యొక్క స్టార్ గుర్తు ఉన్న కత్తెర ఉన్న ఎలాంటి దోషాలు ఉంటాయి? ఒకవేళ కత్తెరే ఉంటే ఏం చేయాలి గురువు గారు, ఎలాంటి ఏదైనా పరిహారాలు ఉంటాయా అని కనుక అడిగిన వారికి తప్పనిసరి యొక్క eight seven nine zero three one four six three six అనే నెంబర్కి కనుక ఫోన్ చేసి కనుక మీరు వివరాలు అడిగితే మీకు తప్పనిసరి పరిహారం చేస్తారు.